ప్రస్తుతం ఒక్కొక్క రాజకీయ పార్టీకి ఒక్కొక్క మీడియా ఉన్నట్టుగానే ఉంది. తెలుగుదేశం పార్టీకి సొంత మీడియా కాకపోయినా అనుకూల మీడియాలు ఉన్నాయి. సాక్షికి సొంత మీడియానే ఉంది, ఒప్పుకోవాలి. Janasena కు కూడా కొన్ని అనుకూల మీడియాలు ఉన్నాయి, ఎలక్ట్రానిక్ మీడియాలు ఉన్నాయి, ప్రధానంగా టీవీ ఛానల్స్ ఉన్నాయి. ఇక సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ అయితే ఇంకా లెక్కలేనన్ని ఉన్నాయి. ఎవరికి అంటే ఇప్పుడు ఏ రాజకీయ పార్టీకి కూడా ఒక మీడియా అనేది లేదు అని చెప్పుకోవడానికి ఏం లేదు. సొంత మీడియా అయినా కాకపోయినా అనుకూల మీడియాలు అయితే చాలానే ఉన్నాయి. అయితే ఇలాంటి సందర్భాల్లో అనుకూల మీడియాల్లో తప్పుని తప్పుగా చూపించాలి. ఒకవేళ పార్టీ ఆ విషయాన్ని తప్పు పట్టినా సరే ఈ మీడియాలు తప్పు పట్టలేని పరిస్థితి. దాన్ని ఇంకా ఏ రకమైన జర్నలిజం అనుకోవాలో అర్థం కాదు. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు Janasena కు సంబంధించి పత్తిపాడులో ఇష్యూ జరిగింది. ఆ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్, ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఆ తమ్మయ్య అనే వ్యక్తి అక్కడ ఒక లేడీ డాక్టర్ మీద చిందులేశాడు, హడావుడి చేశాడు. అది తప్పని అందరికీ తెలుసు, ఎవరు దాన్ని యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే అక్కడ ఎవరికో దెబ్బలు తగిలిన యాక్సిడెంట్ అయింది, అక్కడ తీసుకొచ్చారు, అక్కడ వైద్యం చేస్తున్నారు. ఆ టైంలో ఫోన్ చేసి డాక్టర్తో ఫోన్ ఇయ్యి, నేను ఇన్ఛార్జిని, Janasena పత్తిపాడు ఇన్ఛార్జిని అంటే ఆవిడ ఎవరో నాకు తెలియదు అందట. దానికి ఇంకా ఆవేశంగా వచ్చేసి నేను ఎవరో నీకు తెలియదా, నువ్వు డాక్టర్వేనా, నువ్వు వైద్యం చేస్తున్నావా, పశువులు కాసుకుంటున్నావా, ఇంక ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. చివరికి అక్కడ అందరూ ఏకమయ్యారు, వైద్యులు అందరూ. ఆ తర్వాత అధిష్టానం వరకు వెళ్ళింది, ఇది అందరికీ తెలిసిన విషయమే. చివరికి అతనితో క్షమాపణ కూడా చెప్పించారు ఆ వైద్యురాలికి. తర్వాత ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు అనేది కూడా. ఎంత జరిగినా సరే ముందేమో అంతా దీన్ని ఇమీడియట్గా ఏంటి వైద్యురాలి నిర్లక్ష్యం అది ఇదని చెప్పి వేశారు. కంప్లీట్గా ఏదో ఆ నాయకుడికి అనుకూలంగా వార్తలు వేశారు. తర్వాత మరి పార్టీ అధిష్టానమే నిర్ణయం తీసుకుంది కదా, పార్టీ అధిష్టానమే ఆయనతో క్షమాపణ చెప్పించింది కదా, పార్టీ అధిష్టానమే ఆయన్ని సస్పెండ్ చేసింది కదా, ఆ వార్త రాయాలి కదా. ఒక రకంగా Janasena లో క్రమశిక్షణ అనేది చాలా అద్భుతంగా ఉంది. ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ దురుసుగా ప్రవర్తించాడు అని చెప్పి Pawan కళ్యాణ్ గారికి ఇమీడియట్గా రంగంలో దిగి అతన్ని పక్కన పెట్టేశారు. ఎక్కడైనా సరే క్రమశిక్షణతో ఉండాలి జన సైనికులు, Janasena నాయకులు. ఇష్టం వచ్చినట్లు గీత దాటి ప్రవర్తిస్తే అధికారం ఉంది కదా అని రెచ్చిపోతే వాళ్ళని Pawan కళ్యాణ్ గారు వదిలే ప్రసక్తి లేదు, దానికి నిదర్శనం ఈ వ్యవహారం అని చెప్పి రాయాలి కదా. అలా కూడా లేదు. పోనీ Pawan కళ్యాణ్ గారిని పొగడాలా లేదనేది ఓకే, అది వదిలేద్దాం. ఇంకా ఆ నాయకుడిని వెనకేసుకు రావడం, ఇంకా అంటే కొన్ని కొన్ని మీడియాలు ఏం చేస్తున్నాయో కూడా అర్థం కావు. ఒక్కొక్కసారి ఏదో చేసేసాం అంటే మా నాయకుడు ఏం చేసినా అది రైటే అని డప్పు కొట్టేయాలి ఇమీడియట్గా అనేది అది అందరికీ ఉంది, ఒక్కరినే కాదు, సాక్షిలో ఉంటుంది, మిగిలిన ఛానల్ అందరిలో ఉంటుంది. కాకపోతే అది నిజంగా ఒక పెద్ద దౌర్భాగ్యమే. మీడియాలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పలేని పరిస్థితిలో ఉన్న నిజాన్ని కూడా దాచేసి అబద్ధాన్ని ప్రచారం చేయాలనే పరిస్థితిలో ఏ మీడియా ఉన్నా అది దౌర్భాగ్య పరిస్థితే. ఇప్పుడు మరొకసారి Janasena విషయంలో, Janasena ని వెనకేసుకొచ్చే కొన్ని మీడియాల విషయంలో ఇప్పుడు అదే అంటే ఒక రకంగా అలా చేసుంటే అంటే Pawan కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని హైలైట్ చేసి Janasena నాయకులు ఎవరైనా ఇలా ఓవర్ యాక్షన్ చేస్తే వాళ్ళకి మీద కఠిన చర్యలు తప్పవు అని ప్రచారం చేస్తుంటే ఖచ్చితంగా అది ఒక అలర్ట్నెస్ అయ్యి ఉండేది. అలా కాకుండా ఇదంతా చేసి, అంటే ఇక్కడ ఒకటే చర్చ ఏంటంటే ఈ మొత్తం ఎపిసోడ్లో Janasena అని తీరును ప్రత్యేకంగా ప్రస్తావించాలి. పొగడ్తలు లేకపోయినా జరిగిన ఘటనకు సంబంధించి పార్టీ స్పందించిన తీరు ఉన్నట్టుగా చెప్పాలి. అందుకు భిన్నంగా Janasena నేత దురుసు ప్రవర్తన అంటూ పార్టీ ఇమేజ్ దెబ్బతీసేలాగా మీడియాలో వార్తలు ఇవ్వడం అనేది ఒక ప్రశ్న. అంటే ఎంత చేసి పార్టీ వ్యతిరేక మీడియాలో ఇలాంటివి వచ్చాయి అన్న అర్థం కూడా చేసుకోవచ్చు. అందుకు భిన్నంగా ఏపీ అధికార కూటమికి అనుకూలంగా ఉంటుందన్న ఒక ఇమేజ్ ఉన్న మీడియా సంస్థల్లోనూ ఉన్నది ఉన్నట్లుగా వార్తలు రాకపోవడానికి ఇదే నిదర్శనం అనేది. అంటే అదేదో కావాలనో లేదా కల్పించుకోనో మరీ పొగడ్తల్లో వండి వార్చాలని ఎవరు కోరుకోవట్లేదు. కనీసం ఉన్నది ఉన్నట్టుగైనా చూపించాలి. Janasena పార్టీ తీరు మిగిలిన రాజకీయ పార్టీలకు ఎంత భిన్నమో, అలాగే పార్టీ అధినేత తీరు ఎంత ఖచ్చితంగా ఉంటుందనే విషయాన్ని ప్రస్తావించగలిగితే, తప్పు చేసినోడు తనోడైనా సరే న్యాయం వైపు మాత్రమే నిల్చుంటాడు మా Janasena నాయకుడు అని చెప్పగలిగితే ఆ మీడియా కూడా అద్భుతంగా ఉండేది. కనీసం అలా చెప్పలేదు. చెప్పకపోవడం వల్ల ఉన్న ఇమేజ్ని డ్యామేజ్ చేసినట్టు అయింది. మరి మీడియా మారాలా, ఎవరు మారాలనేది ఆలోచించుకోవాలి.